ellipaya karam నూరుతానా? సడిదైనా జ్వరం వచ్చినా అన్నం తినబుద్ధి కాకపోతే ellipaya karam నూరుకుంటాం. ఉడుకుడుకు అన్నంలో వేసుకొని తినాలి, మంచిగా ఉంటుంది కమ్మగా. వారం రోజుల దాకా ఉంటుంది, పది రోజుల దాకా ఉంటుంది, ఖరాబు కాదు ellipaya karam. ఎట్లా చేసుకోనో ellipaya karam చెప్తా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఎల్లిపాయ కారంలకు ఏమేమి పడతాయో చెప్తా. రెండు ఎల్లిగడ్డలు, ఇవి కొత్త ఎల్లిగడ్డలు పొట్టు తీసుకోవాలి. ఇక కారం, కారం ఎర్రగా ఉన్నదమ్మా అని అడుగుతాను. మేము పట్టించుకుంటాం, మిరపకాయలు తొడిమెలు తీసి పట్టించుకుంటాం, అందుకే ఎర్రగా ఉన్నది. ఇక జీలకర్ర, ఉప్పు, ఎల్లిపాయలు దంచుకోవాలి. ఎల్లిపాయలు బాగా మెత్తగా దంచుకోవద్దు, అక్క ముక్క దంచుకోగానే ఇక జీలకర్ర వేసుకోవాలి. రెండు చెంచాల జీలకర్ర వేసుకోవాలి. అక్క ముక్క దంచుకోవాలి జీలకర్ర కూడా బాగా మెత్తగా దంచద్దు, కమ్మగా ఉండదు. ఇక జీలకర్ర దంచుకున్నా ఇక కారం వేసుకోవాలి. ఒక కటోరడు కారం వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోయాలి. మంచిగా నూరుకోవాలి. పోసు పెట్టుకుంటారు పోసు పెట్టుకుంటారు, పోసు పెట్టుకోకుంటే నెయ్యి వేసుకొని తినచ్చు, ఇంత పచ్చి పల్లి నూనె వేసుకొని కూడా తినచ్చు. ఈ కారంలో, ఎల్లిపాయ కారంలో ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదు ellipaya karam. మా అవ్వ అయితే గిన్నెడు గిన్నెడు నూరి పెట్టేది ellipaya karam. కొత్త ఎల్లిగడ్డలు పోసి మంచిగా ఎనిమిది రోజులు అయ్యేదాకా తినేది. పోసి పెట్టపోయేది, ఏం పెట్టపోయేది, ఇంత నెయ్యి అన్నా పల్లి నూనె అన్న వేసుకొని తినుర్రి అని పనికి పోయేది. పోసి కూరగాయలు లేనప్పుడు ఏం చేసేది, ఇదే తొక్కు నూరేది, ఆడ వారేసేది. తింటే తినుర్రి లేకపోతే లేదన్నట్టుగా మా అవ్వ అయితే. నూరుడు అయింది. బాగా మెత్తగా నూరుకోవద్దు, అక్క ముక్కుంటేనే మంచిగా ఉంటుంది, ఇక కమ్మగా ఉంటుంది. అన్నంలో ఉడుకుడుకు అన్నంలో కలుపుకుంటే ఇక ఇష్టం. పోసి పెట్టుకుంటే వాళ్ళు పోసి పెట్టుకొని నెయ్యి వేసుకొని తినచ్చు, పచ్చి నూనె పల్లి నూనె వేసుకొని తినచ్చు, ఉడుకుడుకు అన్నంలో రొట్టెలు కూడా పెట్టుకొని తినచ్చు, కమ్మగా ఉంటుంది. ఇక నూరుడు అయింది. ఒక గిన్నెలకి ఇగో ఎల్లిపాయలు జీలకర్ర మెత్తగా నూరుకోవద్దు, అక్క ముక్క దంచుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఇక గిట్ట దంచుకోవాలి. పోసు కూడా చేస్తాను, మీకు నచ్చిన వాళ్ళు చేసుకోండి, లేకపోతే నూనె వేసుకొని తినుర్రి, కమ్మగా ఉంటుంది.
ఒక పావు నూనె పోసుకోవాలి. కొంచెం జీలకర్ర వేయాలి. ఒక నాలుగు ఎల్లిపాయలు తుంచుకొని వేయాలి పోసల. కళ్యామాకులు వేయాలి రెండు. కొంచెం పసుపు వేయాలి. ఎల్లిపాయలు గోలినాయి. ఇగో కారం ముద్ద వేసి దించుకోవాలి. ఇక దించుకొని మంచిగా కలగలుపుకోవాలి. ఇక ఎల్లిపాయలు కళ్యామాకు ఇక ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉంటుంది, ఖరాబ్ కాదు ellipaya karam. మంచిగా ఉడుకుడుకున్న అన్నంలో వేసుకొని తినాలి, కమ్మగా ఉంటుంది. నచ్చితే మీరు చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. నా ellipaya karam అది మంచిగా ఉంటుంది. సడిదైనప్పుడు అన్నం తినబుద్ధి కానప్పుడు ఇది చేసుకోండి మీరు కూడా. నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.